ఆ సైలెంట్ జోన్ ఏరియాలో సౌండ్ అనేది రాకూడదు. ఆ సైలెంట్ జోన్ ఏరియాలో
లింక్ పంపిస్తాము, లింక్ పంపిస్తామని చెప్పి కొంచెం వినండి. ఆప్షన్ ఈమెయిల్ ఐడి, వాళ్ళ ఫోర్త్ ఆప్షన్ వాళ్ళు ఎవరైతే
పారిశ్రామిక పారిశ్రామిక ప్రాంతం అయితే seventy five to seventy, commercial area.
సమావేశం నిర్వహించడం ఏంటంటే ప్రతిసారి ఇప్పుడు మీరందరూ
అసోసియేషన్ నేమ్ అంటే మీరు ఏమైనా యూత్ తరఫున పెడుతున్నారా, స్కూల్ తరఫున పెడుతున్నారా, కాలేజ్ తరఫున పెడుతున్నారా అనేది అందులో మెన్షన్ చేయాల్సి ఉంటుంది కంపల్సరీగా. తర్వాత ఇన్ఫర్మేషన్ తర్వాత ఐడియల్ ఎక్కడ లొకేషన్ కంపల్సరీ ఐడియల్ టైప్ అని ఉంటుంది. టైప్ అన్నప్పుడు మట్టితో చేసిందా పిఓపితో చేసిందా అన్నది ఒక మెన్షన్ చేయాల్సి ఉంటుంది మీ గణపతిని బట్టి. తర్వాత.
ఈరోజు గణపతి మండల నిర్వాహకుల సమన్వయ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన JAGTIAL డిఎస్పీ రఘుచందర్ సార్ గారికి తీసుకోవాలి. అంటే వాటర్ పెద్ద పెద్దది ఉన్నట్టయితే ఫైర్కి సంబంధించి ఒకవేళ అగ్ని ప్రమాదాలు జరిగితే కంట్రోల్ చేయడానికి మ్యాక్సిమం ఏంటిది వాటర్, లేదా చిన్న కార్లలో దొరుకుతాయి మనకు కొంచెం పెద్ద సైజులో స్ప్రే చేయడానికి. ఏ విధమైన కరెంటుతోనైనా జరగ ఎటువంటి అగ్ని ప్రమాదం జరిగినా మనం రెసిస్ట్ చేసుకోవడానికి ఒక రెండు ప్లాస్టిక్ డ్రమ్లలో వాటరు, జస్ట్ ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ అలా పెట్టుకుంటే అగ్ని ప్రమాదాల నుంచి మనం నివారణ చేసుకోవచ్చు. అండ్ ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే గణేష్ మండపాలు పెట్టడానికి ఒక కమిటీ ఉంటుందో కంప్లైంట్ చేస్తారు, ఓకేనా? తర్వాత డీజే, డీజే గురించి మీకు చెప్పబడింది. డీజే ఆల్మోస్ట్ మనకు హైకోర్టు గైడ్ లైన్ సర్క్యులర్స్ ప్రకారం కానీ మన కొంతమంది వీవీప్యాట్ ఆన్లైన్ దాన్ని తీసుకెళ్తున్నారు. Not at all. ఏదో ఒక రెండు బాక్సులు పెట్టుకోవాలి, లేకపోతే సౌండ్ సిస్టమ్ తెచ్చుకుంటారు కదా మన మరాఠా నుంచి డ్రమ్స్ ప్లే చేసేవాళ్ళు, లేకపోతే ఇక్కడ ఉన్న డ్రమ్ సౌండ్ సిస్టమ్ ఉండాలి తప్పితే డీజేలు కానీ వీవీప్యాట్ కానీ ఏది తీసుకొచ్చినా అది సీజ్ అవుతుంది. సౌండ్
పడిపోకుండా అది కూడా జాగ్రత్తగా మీరు నిర్వాహకులే అది గట్టిగా ఉన్నదా లేదా ఆ మండప నిర్వా నిర్మాణం మీరు ఒకసారి ఎన్షూర్ చేసుకోండి. మూడోది, గణేష్ ప్రతిష్ఠించిన తర్వాత చాలామంది భక్తులు వస్తారు. ఆ భక్తులలో ఎక్కువ మంది ఏంటంటే ఎలాంటి ఇబ్బంది కాకుండా చూసే బాధ్యత కూడా మీదే ఉంటుంది. ఒకవేళ ఎక్కువ సాంస్కృతిక కార్యకలాపాలు అయినప్పుడు ఏంటంటే మీరు వాలంటీర్లు పెట్టుకోండి. తర్వాత అక్కడ క్యూ లైన్ పద్ధతి, అక్కడ కొట్లాడుకోవడం, ఒకరి మీద ఒకరు ఆడుకోవడం అట్లాంటిది చేయొద్దు. రెండోది, ఆ గణేష్
గణపతులు అనేది స్టార్ట్ అవుతుంది. ఇమర్షన్ డేట్ మన కమిటీ కూర్చొని either sixteen or seventeen A date fix చేస్తే ఆ డేట్ రోజు మనకి ఇమర్షన్ ఉంటుంది. సో ఈ గణపతులప్పుడు మీరు పాటించవలసిన నియమాలు ఏంటిదంటే, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఏవి తీసుకుంటే మనము ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ గణపతుల కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వర్తించగలుగుతాము అనే విషయాలన్నింటినీ మీకు తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినప్పుడు మీకు అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మన అంత ఇప్పుడు ఆన్లైన్ ప్రాసెస్లోనే రిజిస్ట్రేషన్ జరుగుతుంది. దాంతోపాటు మీకు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే మీకు తెలిసి ఉన్నాయే మళ్ళీ ఒకసారి మీకు తెలియజెప్పుదామని. ఏంటంటే ఏదైతే విగ్రహాలను అయితే మనం ఏర్పాటు చేసుకుంటున్నామో అది శాశ్వత నిర్మాణం చేయకూడదు ఆ ప్రదేశాల్లో. రెండోది, మీరు భక్తులు ఎక్కువ మంది విజిట్కు ఎక్కువ మంది వచ్చేది ఉంటే వాళ్ళ క్యూ లైన్లు పాటించాలి. ఒకటోది, మీరు పెట్టుకునే దాని దగ్గర ఎలక్ట్రికల్ ఫిట్టింగ్స్ ఏది ఉన్నా కానీ ఆ మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని ఎక్స్పర్ట్ తోటి మాత్రమే వాటిని చేపియాలి. తర్వాత పోలీసు పోలీసులకు సంబంధించి మీరు పెట్టుకునే విగ్రహానికి సంబంధించి క్లియరెన్స్ కంపల్సరీ తీసుకోవాలి. అంటే రిజిస్ట్రేషన్ ఇప్పుడు చెప్పినా కదా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకునేది విత్ పర్మిషన్తో మాత్రమే మీరు గణేష్ చేసుకోవాలి. తర్వాత మీ ఏదైతే మండపాలు ఏర్పాటు చేస్తుందో కొంచెం పెద్ద పెద్ద విగ్రహాలు అంటే five six ten feets above చేసే కాడ కంపల్సరీ సీసీటీవీ కెమెరాలు విత్ బ్యాకప్ అరేంజ్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదా? ఎవరైతే పెద్ద విగ్రహాలు అరేంజ్ చేస్తుందో వాళ్ళు రెంట్కి తీసుకొని, ఇప్పుడు మనకు డైలీ బేసిస్లో రెంట్కి ఇస్తారు. అంటే ఒక టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి రెంటల్ పర్పస్లో సీసీటీవీ కెమెరా టెక్నీషియన్ దగ్గర తీసుకొని ఒక టూ కెమెరాస్ ఆ ఏరియాలో, ఎందుకంటే ఈ కెమెరా అనేది మన కన్ను మీద ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఇస్తుంది. మీరు అక్కడ ఉన్నా లేకపోయినా అక్కడ మీరు లడ్డూలు పెడతా ఉంటారు, లేకపోతే పూజ సామాగ్రి ఉంటుంది, చాలా విలువైనవి కూడా ఏమున్నా కానీ దాన్ని ఎప్పుడు నిఘా నేత్రంలో ఉంటుంది. కాబట్టి పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేవాళ్ళు తప్పనిసరిగా సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేస్తుల్లో ఆ గణేష్ మండపాలు ఏర్పాటు చేసిన ప్రదేశాలలో ఎటువంటి రాజకీయ ప్రసంగాలు కానీ మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రసంగాలు కానీ చేయకూడదు. మీరు పెట్టుకునే దేనికోసం? దేవుని భక్తి కోసం. అండ్ మనం గణపతులు అనేది ఎందుకోసం పెట్టుకుంటున్నాం? మీ అందరికీ ఐడియా ఉందా? గణపతులు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎందుకు పెట్టుకుంటాం అనేది? Anybody have any idea? ఎందుకు పెట్టుకుంటాం గణపతులు? ఐక్యమత్యం, యూనిటీ కోసం పెట్టిల్లు. ఎయిటీన్ నైన్టీ సిక్స్లో బాలగంగాధర్ తిలక్ ఫస్ట్ టైం ఈ గణపతులు అనేది స్వతంత్ర సమర ఎవరైతే స్వతంత్రం కోసం పోరాడుతారో ఆ టైంలో ఇంత కమ్యూనికేషన్ రెవల్యూషన్ లేదు. మీలాగా వాట్సాప్లో చాట్లు టెక్స్ట్ మెసేజ్ లేదు, లెటర్ కూడా పోవడం ఇబ్బంది. సో అందరు ఒక్కొక్కడ గ్యాదర్ అయితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం కోసం ఎయిటీన్ నైన్టీ సిక్స్లో గణపతి ఉత్సవాలు పెట్టిండు. ఎయిటీన్ నైన్టీ ఎయిట్లో ఛత్రపతి ఉత్సవాలు, శివాజీ ఛత్రపతి ఉత్సవాలు స్టార్ట్ చేసిండు. ఎందుకు? అందరిలో ఒక ఐక్యమత్యాన్ని, ఒక యూనిటీని తీసుకురావడం కోసం. సో ఎవరు గణపతి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నప్పటికీ ఎందుకు ఒక గల్లీకి గణపతిని పెట్టుకుంటారు? ఎవరింట్లో వాళ్ళు పెట్టుకుంటారు కదా గణపతి, అయినప్పటికీ అందరు కలిపి ఒక గణపతిని ఎందుకు పెట్టుకుంటారు?
మీ అందరిలో ఒక యూనిటీ ఉండడం కోసం, ఆ గల్లీలో ఉన్న వాళ్ళందరిలో ఒక ఐక్యమత్యం ఉండడం కోసం, ఐక్యమత్యంగా ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడుకోవడం కోసం. సో మనం పెట్టుకునేది దానికోసం, అంతేగాని అది పెట్టుకోవడం ద్వారా గొడవలు చేసుకోవడం కోసం కాదు. అనవసరమైన విషయాలు మాట్లాడడం, ఆడ ఏ సాయంత్రం అయితే ఏదైనా మన పత్తాలు ఆడడం, లేకపోతే క్యారం బోర్డు పెట్టుకొని పది మంది ఉండడం, వచ్చిన భక్తులను ఎవరైతే లేడీస్ వస్తే వాళ్ళను టీజ్ చేయడం, ఆ పర్పస్ పెట్టుకోవట్లేదు మనం గణపతులను. దేవుని భక్తి కోసం పెట్టుకుంటానా, మన ఏరియాలో ఉన్న యూనిటీ కోసం పెట్టుకుంటున్నాం. ఆ పర్పస్ని మాత్రమే సర్వ్ చేయండి, అంతేగాని ఆ ఏరియాలో ఏ విధమైన రాజకీయ ప్రసంగాలు కానీ, మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రసంగాలు కానీ, ఏది ఎనీ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏది చేసినా కానీ it will be పీవుడు, అంటే దాన్ని చట్టపరంగా చర్యలు తీసుకోబడుతుంది.
ఉంటే ఇంకెవరింట్లో వాళ్ళు చేస్తారు. ఇది ఏంటంటే గణేష్ పండుగ అనేది ఏంటంటే కమ్యూనిటీని బేస్ చేసుకుని నిర్వహించే పండుగ. ఎవరికి వారు ఇండివిజువల్గా పూజ చేసుకున్నప్పుడు కూడా ఏంటంటే ఆ సమాజంలో అక్కడ ఉన్న వాడలు కావచ్చు, అక్కడ ఉన్న ఊర్లే కావచ్చు, అక్కడ ఉన్న లొకాలిటీలో గల్లీలో కావచ్చు, ఎవరికి వారు సామూహికంగా అందరు కలిసి దేవుడిని ప్రతిష్ఠించ చేసుకొని సామూహికంగా మనకు అందరూ బాగా జరగాలని చెప్పేసి భక్తి భావంతో జరుపుకునే పండుగ. సో ఈ క్రమంలో ఏంటంటే ఇవన్నీ ఇప్పుడు ఇంతకుముందు సే గారు చెప్పిండ్రు ఎప్పటికెళ్ళి స్టార్ట్ అయింది, ఎందుకు స్టార్ట్ అయిందని, అదంతా ఓకే. ఇప్పుడు మీరు అందరూ కూడా ఏంటంటే పాత తరము పాత నుంచి అన్ని ఓల్డ్ గణేష్లే ఉన్నాయి కాబట్టి కొత్తగా చెప్పేది ఏం లేదు. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఏ పండుగ అయినా ఏ మీటింగ్ అయినా ఇప్పుడు మనం ఇక్కడ ఎన్ని మేము ఎన్ని చెప్పినా కూడా ఏంటంటే దాని అల్టిమేట్ ఉద్దేశం ఏంది, ఎందుకు మీరందరూ మేమందరం కలిసి ఆ రోజు పని చేయాలి, దాని ఉద్దేశం ఏంది, పండుగ అనేది ప్రశాంత వాతావరణంలో ఎలాంటి చిన్న ఇబ్బంది కూడా మీకు కానీ ప్రజలకు కానీ భక్తులకు కానీ లేకుండా జరిపించడం యొక్క ముఖ్య ఉద్దేశమే ఈ మీటింగ్. ఇదంతా కమ్యూనిటీ పరంగా అందరు కలుపుకొని పనిచేసేది కాబట్టి అందరు పిలిపి పిలిపించి సమన్వయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఏంటంటే చాలా మటుకు మీ అందరికీ తెలుసు, ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. రూల్స్ ఇవన్నీ ఇప్పుడు మీకు ఎక్కువ ఆల్రెడీ చదివి వినిపించిండ్రు, ఇదివరకు కూడా గతంలో అది చేసిండ్రు. గతంలో కూడా మన దగ్గర ఎలాంటి పట్టణంలో ఎలాంటి ఇన్సిడెంట్ కూడా కాలేదు. ఈసారి కూడా ప్రశాంతంగా జరుపుకోవాలి. మెయిన్ ఎక్కడ వస్తుంది అంటే నేను చెప్పేది ఏంటంటే మీరు గణేష్ ఎప్పుడైతే మంటపం మీరు ఎరెక్ట్ చేస్తారో మంటపం కట్టేటప్పుడు ఏంటంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పుడు వర్షాకాలం సీజన్, దాంట్లో ఏంటంటే ఎక్కువ ఈ ఐరన్ కాకుండా ఏంటంటే కట్టెలు వాడుకోవాలి, షాక్ కొట్టకుండా ఉంటాయి. సో ఇప్పుడు మీరు అందరూ అందరూ జోష్లా మంచిగా చేస్తారు. ఇది ఎక్కువ నిర్వహించేది అంటే ఇక్కడ ఉండే నైంటీ పర్సెంట్ అంతా యూతే. సో ఈ పండుగ నిర్వహణలో భాగంగా ఏంటంటే ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ఒక ప్రాణానికి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ప్రాణం అనేది మనిషి ప్రాణం అనేది విలువైనది. అది కూడా ఏంటంటే ఒక యూత్, ఒక యువకుడు ప్రాణం పోయిందంటే అది చాలా విలువైనది. మెయిన్ ఫస్ట్ మనం ప్రైమరీ ఎయిమ్ ఏంటంటే ఈ పండుగ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు కూడా ఏ ఒక్క చిన్న ప్రాణ నష్టం కూడా జరగదు. అది ఏ రకంగానైనా కావచ్చు, అజాగ్రత్త కావచ్చు, అగ్ని ప్రమాదం వల్ల కావచ్చు, లేకపోతే కరెంట్ షాక్ వల్ల కావచ్చు, లేకపోతే ఇంకా కింద మోటార్ సైకిల్ మన ట్రాక్టర్ కింద పడవు, లేకపోతే ఇమ్మర్షన్ టైంలో నీళ్ళలో పడవు, ఇట్లాంటి చిన్న చిన్న నెగ్లెన్సీ వల్ల ఏంటంటే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అది మీ అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే ఇవి అందరికీ వ్యక్తిగతంగా తెలిసినా కూడా ఏంటంటే అప్పుడున్న జోష్లా అప్పుడు మనం ఒక్కలే సింగిల్గా ఉండం, మనం ఆలోచించే కెపాసిటీ ఉండదు. ఆ జోష్లో ఏంటంటే మనం పోతాం, ఏ ఏం కాదురా భయ్, అక్కడ వచ్చే భక్తులకు కానీ ఆ పొజిషన్లు ఉండేటోళ్ళకి కానీ మీరంతా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీది ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గణేష్ పండగ తీసుకుంటే ఆ గణేష్ పండగ నిర్మాణంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఎలాంటి షాక్ కావచ్చు, దాని తర్వాత ఫైర్ ప్రూఫ్ కావచ్చు, మనము మంగళారతో వింగళారతో పెట్టిపోతాం, రాత్రి అది వెలుగుతూ ఉంటుంది. మనం అది ప్రమాదవశాత్తు లేకపోతే కోతో గీతో వచ్చేసి దాన్ని చిందరవందర చేస్తుంది, అది క్లాత్ మీద పడుతుంది, ఇంకేదో అవుతుంది, లేకపోతే ఆవులు వస్తాయి, అక్కడ మన ప్రసాదాలు ఉంటాయి కాబట్టి దాంట్లో ఏదో ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ప్రతి మండప నిర్వాహకులు మీరు ముఖ్యంగా ప్రతిరోజు ఇద్దరు కానీ ముగ్గురు కానీ అక్కడ నైట్ హాల్ట్ చేసే వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఎలాంటి పశువులు కూడా అందులో మండపం మనము దేవుడి విగ్రహం దగ్గరికి రావద్దు, అట్లాంటి కర్రలు కానీ అవి కానీ మెష్ కానీ కట్టుకోండి. రెండోది ఏంటంటే అక్కడ ఎలాంటి మన కరెంట్ షాక్, ఇప్పుడు చాలా మటుకు ఏంటంటే అందరూ ఒకటేసారి పెడతారు కాబట్టి ఎలక్ట్రీషియన్లు కూడా ఏంటంటే వాళ్ళకు కూడా డిమాండ్ ఉంటుంది. ఆ ముక్కలు మిగిలిపోయిన ముక్కలన్నీ జాయింట్ చేసేసి కరెంటు సర్వీస్ వైర్ పెడతారు. ఆ ముక్కలు కానీ జాయింట్స్ కానీ మనకు షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది. అదొకటి ఎన్షూర్ చేసుకోవాలి. అందరూ సోదరులే అంటే సౌభాతృత్వము, తర్వాత అంతా సామరస్యంగా చేసుకోవాలి. మన JAGTIAL పట్టణానికి, మన JAGTIAL జిల్లాకు మంచి పేరు తీసుకురావాలి. ఇది మీ టౌన్, మాది కాదు. దాన్ని ఇప్పుడు ఈ JAGTIAL టౌన్ యొక్క శాంతిని, సామరస్యాన్ని, గొప్పతనాన్ని నిల్చుండబెట్టే బాధ్యత ఎవరి మీద ఉంది? సో దానివల్ల అక్క దాంట్లో ఏమైనా ఇబ్బందులు వస్తే మమ్మల్ని వాడుకోండి, మేము ఉన్నాం, మేము మేము వస్తాం. తర్వాత ఏంటంటే ఈ బరాతుల మామూలుగా తాగి ఎగరడాన్ని కొంత కంట్రోల్ చేయండి. ఈ మధ్యలో ఏంటంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి గాంజా తాగుతూ ఉన్నారు. దయచేసి ఏంటంటే ఇప్పుడు మా దగ్గర కూడా అంటే పర్టికులర్గా మేము ఏంటంటే గాంజా ఇప్పుడు మా దగ్గర కిట్లు వచ్చినాయి. ఏదైతే మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటుంది కదా, డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి నోట్లో పైపు పెట్టి ఉంటే తెలుస్తుంది కదా, మా దగ్గర కూడా అట్లాంటి కిట్స్ వచ్చినాయి. ఎవరైనా ఎక్కువ అల్లరి చేసి బాగా తాగి, ఇప్పుడు గాంజా తాగితే ఏమవుతుందంటే వాడు విచక్షణ కోల్పోతాడు. ఏదైతే మత్తులో ఉంటాడో వాడు ఒక్కడో ఇద్దరో చేయబట్టి ఏంటంటే మొత్తం ఆ వాడల వాతావరణమే చెడిపోతుంది. కాబట్టి ఏంటంటే దయచేసి మీకు అందరికీ అప్పీల్ ఏంటంటే గాంజా మాత్రం ఎట్టి పరిస్థితి తాగనీయకండి, అదంతా కొంచెం మీరు కంట్రోల్ చేయండి. ఎవరైనా అట్లాంటి చేష్టలకు పాల్పడే అవకాశం ఉంటే మాకు కొంచెం ఇవ్వండి, మేము ముందే పిలిచి కౌన్సిలింగ్ చేస్తాం. నిమజ్జనంలో ఏంటంటే ఎలాంటి అపశృతులు జరగద్దు. మన గణేష్ ఐడియల్ పెట్టుకొని పోయినప్పుడు వెనకాల మన ట్రాలీలను అక్కడికి వెళ్ళి పాడడము, లేకపోతే కింద పడడము, లేకపోతే డ్యాన్స్ చేసుకొని ట్రాక్టరు ఏమంటారు ఇంజిన్ మీద కూర్చోవడము, ఆనే నిద్ర రావడము, జారిపోవడము, టైర్ మీద ఎక్కడము, కాలు ఎక్కడము అని జరుగుతూ ఉంటాయి. అవన్నీ ఎలాంటి అపశృతులు జరగకుండా మీరు ఎన్ష్యూర్ చేసుకోవాలి. మనకు ఫస్ట్ పాయింట్ ఫస్ట్ ఎయిమ్ వచ్చేసి గణపతులు ప్రశాంతంగా ప్రతిష్ఠించుకోవాలి. రెండోది ప్రశాంతంగా విమర్శన చేయాలి, అంటే నిమజ్జనం చేయాలి. ఇది రెండే మనకు లక్ష్యాలు. ఈ క్రమంలో ఏంటంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగదు.